టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే యాభై ఏళ్ల వారికి నాలుగు వేల రూపాయలు పింఛన్ అందిస్తామని టీడీపీ అభ్యర్థి బివి జయనాగేశ్వరరెడ్డి పేర్కొన్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక పన్నెండవ వార్డు ఆయన ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రజలకు వివరించారు. మహిళల జీవితాల్లో వెలుగులు నింపేందుకు చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పథకాలు ప్రవేశపెట్టారని తెలిపారు. ఏటా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని, మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఏర్పాటు చేస్తామన్నారు. తల్లికి వందనం ద్వారా ఎంతమంది పిల్లలు ఉన్నా చదువుకున్న వారికి పదహైదు వేల రూపాయలు ఇవ్వనున్నట్టు తెలిపారు. ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం పార్టీ కూటమిని ఆశీర్వదించాలని కోరారు. తనకు మరోసారి అవకాశం ఇస్తే ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు.
మరవద్దాం దా తల్లి, నీకు ఆరు వేలమ్మా, నీకు మొదటి నెల నుంచి ఇప్పిస్తాం. ఏ ఆరమ్మా, నిదానం నిదానం నిదానం. కాబట్టి ఏమీ లేకపోయినా కూడా వీళ్ళు ఈరోజు పెన్షన్లు తీసేశారు, రేషన్ కార్డులు కొట్టేశారు. నేను అందుకే మీ అందరికీ చెప్తున్నా, మొదలు పెడతాం, అది కూడా చెప్తున్నా, ఇంటికే తెచ్చిస్తాం. ఈ మూడు చంద్రబాబు సాబ్ को बचा लो, साइकिल को डालने के बाद आप మేనమామ మేనమామ అని చెప్పి గుద్దిరి. ఈ మేనమామ ఏం చేసి ఇప్పుడు వచ్చినాక ఒక పదో తరగతి చదవాలంట, పాస్ అయి ఉండాలంట, అంటే లేనిపోనివన్నీ పెట్టి మీకు లేదు. అదే రకంగా నాకు కూడా కూతురు పుట్టింది. నా భార్య ఒక నెల.